Guys, welcome to my Chinne channel. ఇప్పుడు మనం చేసుకునే కర్రీ ఏంటంటే పొట్లకాయ కర్రీ. దీన్ని ఎలా చేసుకోవాలో చూపిస్తా. ఇలా తొక్కు ఉంది కదా, దీన్ని పీల్ చేసేసుకొని, కొంతమంది దీంతో వేసుకుంటారండి, ఇలా బాగోదు. ఇలా పీల్ చేసాం కదండి, ఇలా కడిగి నీట్గా దీన్ని ఇప్పుడు ఏం చేస్తామంటే ముక్కలు కట్ చేసుకోవాలండి. ఒక రెండు ఇంచులు ముక్కలు కట్ చేసుకుంటే ఇదండి ఈ సైజ్. ఈ సైజ్ అయితే వేయించినా తినడానికి బాగుంటుందండి. ఇప్పుడు మనం ఇలా కట్ చేసుకొని ఇవి ఉన్నాయి కదండి గింజలు, ఇవి ఇలా తీసేసుకొని, ఇదిగోండి సారీ, ఇలా తీసి అలా పెట్టుకోవాలి. ఇవి గింజలు తింటే బాగోదండి, ఇలా తీసి పెట్టుకోవాలి. అన్నీ ఇలా తీసి పెట్టుకోవాలండి. ఇదిగోండి మొత్తం తీసేసుకున్నాం. తీసుకొని ఇదిగో ఇలా గింజలు తీసేసామండి. ఇప్పుడు మనం కొద్దిగా ఉప్పు వీటి మీద వేసుకొని కలిపి పెట్టుకుందాం. ఇట్లా కలిపి పెట్టి దీని ప్రాసెస్ ఏంటో తర్వాత చూపిస్తానండి. ఇలా కలిపి ఓ పది నిమిషాలు అలా పెట్టుకుందాం. పొట్లకాయ కావాల్సిన పదార్థాలు ఏంటంటే, ఇందాక కర్రీ చేసుకుందాం అన్నాను కదండి. ఎండుమిర్చి, పచ్చి కొబ్బరి, చిన్నులపాయలు, జీలకర్ర, ధనియాలండి, కరివేపాకు కావాల్సిన ఇవ్వండి. వీటిని డ్రై రోస్ట్ చేసుకున్నానండి. వీటిని వీటిని డ్రై రోస్ట్ చేసుకుంటే పచ్చి వాసన అనేది ఉండదండి. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకుందామండి.
ఇప్పుడు మనం మిరపకాయలు, చిన్నులపాయలు, ధనియాలు, జీలకర్ర వేసి వీటిని ఒక రౌండ్ పడదామండి. ఫస్ట్ ఇలా వేసుకునేటప్పుడే కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. ఆ తర్వాత కొబ్బరి వేద్దామండి. ఇలా అయింది కదండి. ఇలా అయినప్పుడు కొబ్బరిని ఇందులో వేసుకుందాం. ఇప్పుడు మెత్తగా పట్టుకోవాలండి. ఇదిగోండి, ఇప్పుడు ఇది ఎలా నలిగిందో చూద్దాం. చాలండి, ఇది ఇలా ఉంటే చాలు. ఇదిగోండి ఇదిగోండి సాల్ట్ కలిపి పెట్టాం కదా ఇందాకడ. ఇగో చూసారా ఎలా వచ్చినాయి నీళ్ళు. ఇవేంటంటే ఇందులో ఉన్న పసర వాసన ఉండిద్దండి. ఈ పసర వాసన పోవాలంటే ఇలా సాల్ట్ కలిపి పెడితే పెట్టుకొని ఇదిగో చూసారా, ఈ వాటర్ అంతా పోయిందంటే పచ్చి వాసన పోయిద్దండి. ఇలా పెట్టుకోవాలి. ఇదిగోండి, ఇలా పిండేసుకున్నాం. ఇలా నీరు మొత్తం పోవాలండి. ఈ నీరు మొత్తం పోయినాక వీటిని బాగా పిండేసుకున్నాం కదా, వీటిని ఏం చేయాలంటే నూనె పోసుకొని ముందు స్టవ్ వెలిగించి ఇలా నూనె పోసుకోవాలి. నూనె పోసుకొని హీట్ ఎక్కించుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో మనం పిండి ఉంచుకున్న ఇందాడ ఉప్పేసి పిండి పెట్టుకున్నాం కదా, వీటిని కొద్దిగా వేయించుకోవాలండి. ఇందులో ఇలా జాగ్రత్తగా వేసుకోండి, మీద పడతాయి. ఇవి ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలండి. ఇవి ఇలా వేగినాయి కదండి. ఇక వీటిని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకొని కొద్దిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకుందామండి. స్టవ్ ఆఫ్ చేద్దాం. చూద్దామండి ఇప్పుడు ఎలా ఉన్నాయో. వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, ఆరినాయండి. వీటిని ఇప్పుడు మనం ఇందాడ తయారు చేసుకున్న మసాలా ఉంది కదండి, ఆ మసాలాని ఇందులో స్టఫ్ చేసుకోవాలి. ఇట్లాగండి, ఇలా రోల్ చేసి ఇలా పక్కన పెట్టుకోవాలండి. అన్నీ అలాగే చేసుకోవాలండి. ఇక ఇలా తయారు చేసిన మసాలాని వేయించి ఇందులో స్టఫ్ చేసి పెట్టుకోవాలండి. ఈ పెట్టుకున్న వాటిని మనం ఇందాడ వేయించి పెట్టుకున్న నూనె ఉంది కదా, ఈ నూనెలోనే మనం ఇప్పుడు పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు వేసుకొని ఇందులోనే తాలింపు లాగండి. ఇక తాలింపు వేసుకుంటే ఇది ఇలా చిన్నులపాయ వేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది. ఇలా వేపుకుంటే పచ్చివాసన అని ఉండదు. ఇప్పుడు మనం స్టఫ్ చేసిన మసాలా కూడా వేగిపోద్దండి. కొద్ది కరివేపాకు ఇలా వేసుకుని, ఈ కరివేపాకు వేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి, మీద పడిద్ది. వేగినాయి కదా, ఈ వేగిన వాటిలో ఇప్పుడు మనం స్టఫ్ చేసి పెట్టుకున్న ముక్కల్ని వేసుకోవచ్చండి. కొద్ది హైలో పెట్టుకోవచ్చు. ఇలా వేసుకొని నిదానంగా కలిపితే అది విడిపోకుండా ఉంటుందండి. ఇలా వేయించుకొని కొద్దిసేపు ఇలా వేయించి వీటిని కొద్దిగా ఇట్లా వేయించాలండి నూనెలో. వేస్తే ఈ ఉన్న మసాలా కూడా కొద్దిగా పచ్చివాసన పోయిద్దండి నూనెలో ఇలా వేగితే. ఇది ఇలా వేగింది కదండి. ఇలా వేగిన తర్వాత మిగిలిన మసాలా ఉంది కదండి, దీన్ని కూడా ఇందులో వేసేసుకుంటే మనం రైస్లో కలుపుకొని తినటానికి బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఇంకింతేనండి. దీన్ని కూడా కొద్దిగా ఇలా వేపుకొని ఆయిల్లో ఇక తింటే ఉంటుందండి, మామూలుగా ఉండదు. మీరు కూడా ఒకసారి తయారు చేసుకొని తిని ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks అండి చూసినందుకు, ఈ వీడియో లాస్ట్ వరకు చూసినందుకు చాలా thanks. ఇంకింతేనండి. ఇలాగే మీరు కూడా చేసుకొని ట్రై చేసి చూడండి. ఎలా ఉందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నచ్చితే కనుక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నేనేం రెసిపీస్ చేయాలో మీరే కామెంట్ చేసి కామెంట్ బాక్స్లో చెప్పండి.